హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. చాలా రోజులైతే వాకిళ్ళలో ముగ్గు వేసుకుని చాలా రోజులైంది. రోజు కడుగుతున్నాను కానీ అంతగా ముగ్గులు వేయడం అది ఏమీ చేయట్లేదు. ఎందుకంటే ఒక 10 రోజులుగా నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ అవడం వల్ల అస్సలు పెట్టట్లేదు. ఇలా నాకు వాకిలి ముందు చక్కగా ఇలా నిండుగా ముగ్గులు వేసుకొని దీపం పెట్టుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. ద్వారబంధానికి ముగ్గులు లేకుండా నాకు దీపం పెడితే లక్షవారం, శుక్రవారం, సోమవారం, శనివారం అస్సలు నచ్చదు. కానీ ఎందుకు ఈరోజైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఈ డే కొంచెం బాగుంటుందని అనుకున్న స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈరోజు శుక్రవారం, నిన్న శనివారం కదా, ఇంక దీపానికి అయితే ఇలా రెడీ చేసుకున్నాను. పువ్వులు అయితే అస్సలు దొరకట్లేదండి, చాలా ఎప్పుడో రేర్గా దొరుకుతున్నాయి. ఇతనికి పువ్వులు తెండి అని తెల్ల పువ్వులు అంటే నందివర్ధనాలు అనుకొని తెండి అని చెప్పేసాను. తీరా చూసరికి అవి విరజాజులు ఏవో తీసుకొచ్చారు. కానీ అవి దేవుడికి పెట్టడానికి అయితే అవ్వదు కదా, సరేలే పోన్లే అని చెప్పేసి ఇంకా నేను ఈ మళ్ళీ వెళ్ళి పంపించి నందివర్ధనాలు అయితే తెచ్చారు. ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాను కానీ ముగ్గు అనేది పెట్టలేదు. ఈ మధ్యన కొంచెం నాకు బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల మాప్ అది పెట్టినా కూడా అంత తృప్తి అయితే ఉండట్లేదు. ఏదో చేస్తున్నాను చెందుతున్నాను అని తప్ప అంత క్లియర్గా లేదు. కానీ ఈరోజు అయితే చాలా అంటే చాలా నీట్గా చేసుకున్నాను. ఇంకా దీపం అది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి అతనికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ పెట్టే ముందు మీకైతే ఒక విషయం చెప్తున్నాను. నేను చాలా మంచి రెసిపీ అయితే మీకు చూపిస్తాను. అది చాలా పాతకాలం వంట అని కూడా చెప్పుకోవాలి. ఎప్పుడో మా నానమ్మ, మా అమ్మ అప్పుడు చేసేవారు అనమాట. నేను మాకు పెళ్ళి కాకముందు మా అమ్మ ఇంట్లో ఎక్కువగా తినేదాన్ని. పెళ్ళైన తర్వాత వాటి సంగతే మర్చిపోయాను. యాక్చువల్గా అస్సలు గుర్తే లేదు, ఒక వంట ఉందనే విషయమే నాకు తెలీదు. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా పెసరపిండి ఇచ్చిందని చెప్పేసి, వాటితో పునుకులు వేస్తారని అనుకున్నాను. కానీ సడన్గా తెలుసు అమ్మ బిల్లలు వరబిల్లలైనా చేసుకోవచ్చు లేదా పెసర పునుకులైనా చేసుకోవచ్చు అని. సరేనా, మనం కొంచెం గజని మహమ్మదులం కాబట్టి అది తీసుకొచ్చిన పునుకులు వేసుకుంటున్నాను. కానీ ఈ వరబిల్లలు అనేది ట్రై చేయట్లేదు. నేను సడన్గా ఎందుకో మా తమ్ముడికి ఇలా కాల్ చేస్తే వాడు ఇలా పునుకులు వేసి పెసరపిండి ఉంది కదా అని అంటే అప్పుడు వాడు అన్నాడు, పెసర బిళ్ళలు అయితే తింటానక్క, ఇలాగా పునుకులు అయితే నేను తిన్ను అన్నాడు. అమ్మ ఇదేదో నాకు వంటరా మర్చిపోయాను నిజంగానా అని చెప్పేసి, అంటే ఇంక తెలుసు కదా తమ్ముడికి ఒరే అలా పిలుచుకుంటాం మేము కూడా, వాడు కూడా మాకు ఒసే ఒలే అలా అలవాటు అనమాట. అలా పిలిస్తే ఎంతో హ్యాపీగా అంటే దగ్గరగా ఉన్నట్టు అయితే అనిపిస్తుంది. మీరు నువ్వు అంత అయితే లేదు. ఇంకా వాడికి అది చెప్పాను కదా ఈరోజు ఎలాగ నిన్న శుక్రవారం రోజు మా ఇద్దరి మధ్యన డిస్కషన్ అయితే అయ్యింది. శుక్రవారం రోజు అయ్యింది కదా, నేనైతే శనివారం వెంటనే అమల్లోకి చేస్తాను. ఇంకా ఉదయం టిఫిన్ ఏంటంటే ఒకరికి అట్టు వేసి ఇచ్చాను, ఒకరికి ఇడ్లీ పెట్టాను. అతనికి శుక్రవారం నైట్ ఇడ్లీ పెట్టాను కాబట్టి ఒక ఇడ్లీ తింటాను అనమాట. మరుసటి రోజు టిఫిన్ కంపల్సరీగా అదే రుబ్బుతోనైనా అతనికి కంపల్సరీగా మెనూ మార్చాలి. అదే రుబ్బైనా ఇలాగ పునుకులనో లేదా అట్టనో ఏదైనా చేసి అయితే ఇవ్వాలి. ఇంకా వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఈరోజు ఇంకా టిఫిన్ అది ఇచ్చిన తర్వాత ఇంక ఇడ్లీ పెట్టుకుంటే చాలా గిన్నెలు అయితే అవుతాయండి. ఎందుకు అంటే ఎన్ని గిన్నెలు అవుతాయో తెలీదు. ఇడ్లీ అంటే చాలా ఈజీగా అయిపోతుంది, అది ఒక్కదాంతో తెగిపోద్ది అని అందరూ అంటారు. కానీ నాకు ఇడ్లీ పెడితేనే చాలా గిన్నెలు పడతాయి. ఎందుకు ఒకరికి అట్టని, ఒకరికి ఇడ్లీ అని, ఒకరికి పునుకులని, ఒకరు ఇతను ఒక్కొక్కసారి ఒక్క చట్నీతో తిను, డైలీ ఇడ్లీ తింటే ఒక చట్నీ తినరనమాట. టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, ఉల్లి చట్నీ కానీ ఏదో ఒకటి చేయాలి, ఒట్టి పలుకుల చట్నీతో పాటు. ఇంకా ఈ రోజుకైతే నేను నైట్ చట్నీతోనే మ్యాక్సిమం కానించేస్తున్నాను అనమాట. నైటే చేశాను కాబట్టి ఇంకా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇంకా అతనికి పిల్లలకి అయితే ఫస్ట్ అయితే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను. టిఫిన్ ఇచ్చిన తర్వాత గిన్నెలు అవి తోమి కొంచెం బట్టలు కూడా ఉన్నాయండి, ఆ బట్టలు కూడా తడిపేసి అప్పుడు ఇంకా నెక్స్ట్ వంట ప్రాసెస్కి అయితే వెళ్దాం. ఇంకా స్కూల్ హాలిడేస్ కాబట్టి ఎక్కువగా తొందర తొందరగా వంట చేయాలి అనే ఇంట్రెస్ట్ అనేది లేదనమాట. 12 గంటలకి 11 గంటలకి స్టార్ట్ చేసినా అవుతుంది అనేది ఏమా, ఇంకెలాగో 2 రోజులు పోయిన తర్వాత ఇంక రన్నింగ్ రేసే ప్రతి మహిళకి. ఇంకా ఈలోపు సాటర్డే కాబట్టి పిల్లలకైతే హెడ్ బాత్లు అన్నీ చేయించానండి. బాబు గారు చేయించిన ఒక లెక్క కానీ మా పాప హెడ్ బాత్ చేయించడం ఒక టాస్క్ అనే చెప్పాలి. తనకి హెడ్ బాత్ చేయించి టిఫిన్ అది ఇచ్చాను. ఇంకా తనకి మళ్ళీ దువ్వేసి జడది వేయడం చాలా ప్రాసెస్ ఉంటుంది. ఈలోపు టిఫిన్ చూసారా ఎంత నీట్గా ఉండేదోదేమో, ఇప్పుడు చూడండి ఎంత ఎంత చెత్త చెత్త చేస్తారో. ఇంక వీళ్ళు టిఫిన్ తినేసి ఎక్కడొక్కడ వదిలేశారు. ఇవన్నీ నేను క్లీన్ చేసుకోవాలి. ఈలోపు పప్పు ఒక పక్క, అన్నం ఒక పక్క అయితే పెట్టాను. అంటే బట్టలన్నీ తడిపేసి వచ్చి గిన్నెలన్నీ క్లీన్ చేద్దాం అని చెప్పేసి ఇంకా ఈలోపు చైర్లు చూడండి ఎలా కూర్చున్నారు ఒక్కొక్కరు. ఈలోపు ఆ పని అయ్యేలోపు గిన్నె ఆ సాంబార్ అన్నం పెట్టి గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా సాంబార్కి ఏంటంటే కాయగూరలు అయితే ఏమి లేవండి. రైతు బజార్కి వెళ్ళాను కానీ ఏమీ తేలేదు. ఇంకా సాంబార్ అవుతుండగానే ఈ పువ్వులు చెప్పాను కదా ఉదయం, తెల్ల పువ్వులు అంటే ఈ పువ్వులు పట్టుకొచ్చారు. ఏంటి అంటే ప్రత్యేకించి దండ కట్టుకొని పెట్టుకోవడం అంటే కొంచెం కష్టమే. నాకైతే ఫస్ట్ టైం అనిపించింది అనమాట, అమ్మ దగ్గర చేతిమాలు నేర్చుకుంటుంటే బాగుండు అని చెప్పేసి. ఎప్పుడు అంత ఫీలింగ్ అయితే రాలేదు. చెప్పాను కదా షాప్ ఉండడం వల్ల ఎవరికొకరు పువ్వులు అనేది ఇచ్చేస్తే చక్కగా కట్టేసి ఇచ్చేసేవారు. నాకు ఇంట్లోనే ఏంటంటే కిందకి వెళ్ళి ఇవ్వడానికి చేయడానికి కొంచెం బద్ధకం. అలాగే ఈ పువ్వులు ఏంటంటే నేను ఎక్కువగా దేవుడికి పెట్టడానికి ఇష్టపడతానండి. నాకు పువ్వులు పెట్టుకోవడానికి అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఎక్కువ కొంచెం నా మ్యారేజ్ అయిన కొత్తలో జుట్టు పెద్దగా ఉండేటప్పుడు అప్పుడు పెట్టుకునేదాన్ని. ఆ తర్వాత తర్వాత ఇంట్రెస్ట్ అనేది రాను రాను పోయిందనమాట. బాధ్యతలు, ఇంకా చీర జడ వేసుకోవాలా, పువ్వులు పెట్టుకోవాలా అనే థాట్ ఉండేది. ఎక్కడికైనా వెళ్తే శారీ కడితే పూజ అది చేస్తే పెట్టుకుంటాను. అంటే ఎందుకు ఫస్ట్ టైం అనిపించిందంటే చేతిమాల వస్తే బాగున్ను, దండ కట్టేసి దేవుడికి వేసేసేదాన్ని కదా అనిపించింది. కాలుమాలతో దేవుడికి ఎలా వేస్తాం? ఇన్ కేస్ ఒక్కోసారి వెయ్యాలనిపించినా కూడా నేను ఏం చేస్తానంటే అప్పడాల కర్రకి ఈ తాడు కట్టేసి ఇలా ముళ్ళు మాల అనేది ప్రిపేర్ చేస్తాను. మా అమ్మ మా పెద్దత్త ఉన్నారు. మా పెద్దత్త మా అమ్మ అయితే ఎంత ఫాస్ట్గా కడతారో తెలియదండి. మా పెద్దత్తే కనీసం మా పెద్దత్తకైతే మేము ముగ్గురు అందిస్తాం పువ్వులు. అంటే చేతిమాల కట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కడుతుంది తను. నా మ్యారేజ్ కూడా చాలా పువ్వులు తీసుకొచ్చారు నాన్న, అత్త తెచ్చారు గుర్తులేదు. అన్ని పూలు తనే కట్టేసింది. అమ్మ కూడా ఫాస్ట్గా కడతారు వీళ్ళిద్దరు కూడా. అమ్మ కట్టింది ఏంటంటే కొంచెం సాగడం తక్కువ అవుతుంది, పెద్దది కట్టేది ఏంటంటే కొంచెం సాగడం ఎక్కువ అవుతుంది అనమాట. అది ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటుంది. కాలుమాల మనకి చాలా ఇంకో రకం కూడా ఉంది, నాకు ఇదైతే వచ్చు. ఇంకా సూదితో కుట్టిమంటే ఎన్నైనా పనులు చేసేస్తాను కానీ ఇలాగైతే తెలియదు. కానీ నాకు అనిపించింది ఇంత చక్కగా ఉన్న పువ్వులు దేవుడికి పెడితే బాగున్ను, నేర్చుకుంటుంటే బాగున్ను అని అనిపించింది. సరేలే తెచ్చిన తర్వాత చాలా రోజులు అయింది కదా, ఇంకా తప్పని పరిస్థితుల్లో మాల అనేది కట్టుకున్నాను. నేనే కూర్చొని వంట అది అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఈ కాయగూరలు లేక ముల్లంగి ఆనపకాయ వేసేసి అయితే సాంబార్ అయితే చేస్తాను. ఒక పూటకే కదా, నైట్ ఎలాగో ఇడ్లీ ఉంటుంది కదా, చట్నీ చేసేసుకొని సరిపోద్దని చెప్పేసి ఒక సాంబార్ చేశాను. ఇంకా దానికి పక్కన నంచుకోవడానికి అంటే ఈరోజు అప్పడాలు వడియాలు వేపాను. అలాగే పెసర బిళ్ళలు చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా అది చేయలేదు, అంటే తినే ముందు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉంచాను అనమాట. మొత్తానికైతే మాల అయితే కట్టేశాను, రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసర బిళ్ళలు చేయడానికి కోసం అయితే మీకు ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్గా ఇలా చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. మీకు వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి కొంచెం మనం తినే స్పైసీని బట్టి, కారాన్ని బట్టి పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీ ఇష్టం, కొంచెం కచ్చాపచ్చగా అంటే కొంచెం ముక్క ముక్కలుగా రుబ్బుకుందామన్నా మీ ఇష్టమే. నేనైతే కొంచెం మెత్తగా పేస్ట్ చేశాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. అలా పేస్ట్ చేసిన తర్వాత మనకి ఎంత పిండి కావాలో పెసరపిండి అందులో వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ చేయితో అయితే కలపలేదండి, గరిటెతో మొత్తం ఈ పిండి ఉల్లిపాయలు అన్నీ బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఏంటంటే ఇవి ఒక 3 డేస్ 2 డేస్ నిల్వ అయితే ఉంటాయి. చిన్నప్పుడు మా ఇంట్లో అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఎలా తినేవాళ్ళం అంటే వేడివేడి రసమన్నంతో కానీ పెరుగన్నంతో కానీ ఇలా స్కూల్కి వెళ్ళే ముందు కానీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే మేము చాలా బాగా తినేవాళ్ళం. చెప్తున్నాను, చాలా రోజులు ఈ వంట మర్చిపోయాను, వాడు చెప్పడం గుర్తొచ్చింది. దీనికి అది వేసుకున్న తర్వాత అన్నీ కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం అంటే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవాలి. అలాగే నువ్వులు, నేనైతే ఈ ముద్దకి నేను తీసుకున్న పిండికైతే ఒక 3 స్పూన్లు నువ్వులైతే వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేయాలండి, అది కొంచెం మిస్ అయ్యింది అనమాట, వీడియో మిస్ అయింది. కొంచెం ఆయిల్ కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఫస్ట్ ఇవన్నీ కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయ ముద్ద వేస్తాం కదా, ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ చూసుకొని కలపాలండి. మరీ పలచగా కలుపుకుంటే కనుక మనకి వరబిళ్ళలు అనేది రావన్నమాట. కొంచెం తిగ్గానే ఉండాలి. ఇది తిగ్గా ఉంటేనే మనకి వరబిళ్ళలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. లేదా అంటే నేను కొంచెం సాల్ట్ తక్కువైంది, మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి కళాయిలో. చిన్న కళాయి పెట్టానండి. ఎందుకు చిన్న కళాయి పెట్టానంటే మా వాళ్ళు తింటారో తినరో అని చెప్పేసి చిన్న చిన్న బిళ్ళలు వేద్దాము, వేస్ట్ అయిపోతాయి వాళ్ళకి నచ్చకపోతే అని చెప్పేసి, ఇప్పుడు కాలం నచ్చుతాయో నచ్చవని చెప్పేసి చిన్న చిన్న బిళ్ళలు వేద్దామని ఆ కళాయి అయితే పెట్టాను. అమ్మ వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్దలు వేసేవారు, మన అరిచేయి ఎంత ఉందో దానికన్నా పెద్దలు వేసేవారు. నాకు అంత పెద్దది ఒత్తడం కూడా రాదు, వాళ్ళకి సీనియర్ కాబట్టి వాళ్ళకి వస్తుంది అనమాట. నేను ఏంటంటే చిన్న చిన్న తడి చేసుకుంటూ అలా ఒత్తుకుంటూ పక్కన పెట్టేదాన్ని. పక్కన పెట్టి అప్పుడు ఒక్కొక్కటి రెండేసి ఇలా వేసుకోవాలన్నమాట. ఎక్కువగా టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. మాత్రం మంట అనేది మీడియంలోనే ఉంచాలి, హైలో ఉంచకూడదు.
హైలోనే ఉంచకూడదు, ఫాస్ట్గానే వేయకపోతే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఇవి తింటే, ఒక చాయ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కానీ ఇవి నేను స్నాక్స్ కింద అయితే చేయట్లేదు. ఇంకా సాంబార్ చేశాను కదా, సాంబార్తో నంచుకోవడానికి కూడా అవుతుందని ఆ లెక్కలో అయితే చేశాను. స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయి. ఇవైతే ఇంక వేగుతున్నంతసేపు మా వాడు ఏం చేస్తున్నావమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అన్నాడు. తింటే తెలుస్తుంది, చాలా పాతకాలం వద్ద నేను తిన్ను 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 లాస్ట్ వరకు తిన్నానే అని అన్నాడు. కానీ ఇవైతే మొత్తానికైతే నేనైతే చేసేసాను అనమాట. ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను, ఒక్కొక్కటి రెడీ చేసుకుంటూ ఇలా ప్లేట్లో పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది వేడి వేడి వరబిల్లలు అనమాట. ఇవి పెసర బిళ్ళలు అని అంటారు, మేమైతే వరబిల్లలు అంటాం. చాలా అంటే చాలా బాగుంటాయి. అక్కడక్కడ నువ్వులు తగులుతూ ఉల్లిపాయ ముక్కలతో సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా వాటితో పాటు ఇంకా కొంచెం సగ్గుబియ్యం వడియాలు అలాగే నెయ్యి వడియాలు కూడా వేపాను అనమాట. ఒకవేళ అవి పిల్లలు స్నాక్స్ కింద తింటానంటే మాకు మధ్యాహ్నం లంచ్లోకి అవుతాయని చెప్పేసి ఇవైతే వేపాను. ఇంకా డబ్బా అడుగునున్న మా సగ్గుబియ్యం వడియాలు విరిగిపోతాయని చెప్పి చాలా చిన్న నుంచి చూపించేస్తున్నాను మీకు. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలిద్దరికైతే అన్నం ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా వరబిల్లలు ఏంటంటే తింటానంటే ఇద్దాము, లేదంటే లేదని చెప్పేసి అయితే పక్కన ఉంచాను అనమాట. ఒకవేళ సాయంత్రం ఎలాగో స్నాక్స్ అడుగుతారు కదా, అలా ఇవ్వచ్చు అని చెప్పేసి. వాళ్ళు ఏమన్నారు, సాంబార్తో వడియాలతో తినేస్తామని అన్నారు. ఇంకా స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంక ఇదే ఉంటుందిలేండి. ఇంక అంత పెద్దగా వాళ్ళకి స్నాక్స్ తిని మెను ఇంకా మెనూలకు చెప్పే అంత ఓపిక కూడా ఉండదు. ఇంకా రన్నింగ్ రేస్ మనకు కూడా. ఇంకా ఈ 2 డేస్ 3 డేస్ అలా కొంచెం అలా ఖాళీగా ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది. తర్వాత నుంచి ఉంటుంది మనకి, మామూలుగా ఉండదు. ఇంకా ఈలోపు పాపకైతే ఇచ్చేసాను. ఈలోపు మా వాడికి ఏంటంటే మా పిల్లలకి ఏంటంటే సాంబార్ చేసేటప్పుడు ముల్లంగి కానీ ఆనపకాయ కానీ ముక్కలు వేసి ఇస్తే కనుక చక్కగా తినేస్తారు అన్నం దాంతో పాటు. ఇంకా ఈ రోజు ఇంకా స్పెషల్ డిష్ కూడా వచ్చిందండి. అనుకోకుండా ఒక్కో రోజు చాలా స్పెషల్స్ అయితే వచ్చేస్తాయి. మా బావగారిది మా అక్కది మ్యారేజ్ డే అనమాట. వాళ్ళు మా బావగారు సేమియా అన్న పులిహోర తీసుకొచ్చారు. ఇంకా అది కూడా ఉన్నది వాటితో పాటు. ఇది తింటారా అంటే లేదు సాయంత్రం తింటాము ఉంచాను అన్నారు. అంటే రైస్ తిన్న వెంటనే సేమియా తినేసారు, పులిహోర ఈవినింగ్ తిన్నారనమాట. అనుకోకుండా ఒక్కో రోజు చాలా వెరైటీస్ వచ్చేస్తే ఒక్కో రోజు అస్సలు ఏం కుదరవు. నేను అప్పటికి వంట ప్రిపేర్ చేస్తున్నాను. అప్పుడు బావగారు అయితే సేమియా ఇది తీసుకొచ్చారు. మా వాడికి ఏంటంటే చెప్పాను కదా, ఆనపకాయలు ముల్లంగి ఇవి బెండకాయ ముక్కలు ఉంటే సాంబారుతోని ఒక అప్పడము వడే ఉంటే కనుక అన్నం చక్కగా తినేస్తారు. ఇంకా చప్పరి ములంకాడ అన్నం రాదనమాట వాడికి. ఇలా చప్పరిస్తాం కదా అది ఉన్న ఇవ్వమ్మా అని చెప్పేసి అన్నాడు. కానీ నేను నిన్న రైతు బజార్లో మేము మర్చిపోయాము. అంటే మళ్ళీ వచ్చి తీసుకుందాం ఒకసారి అలాగే ములంకాడలు రైతు బజార్ నుంచి నేను తీసుకొచ్చేటప్పుడు బండి మీద నుంచి పడిపోయాను అనమాట. నాకు చాలా కష్టం అనిపించింది. 30 రూపాయలు 20 రూపాయలు అయినా కూడా మనం తినేస్తే బాధ అనిపించదు, అలా పడిపోయి అనవసరంగా పోతే మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. అందుకని నేను రిటర్న్ వచ్చినప్పుడు తీసుకుందాం అని అనుకున్నాను. మా వాడికి అయితే ఇంకా వేడి వేడి అన్నం అయితే కలిపి మధ్యాహ్నం మా లంచ్ కూడా అయిపోయింది. అతను రావడంతో మా లంచ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ దేవుడి సామాన్లు అది అన్నీ క్లీన్ చేసేసాను.
ఇంకా మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత సాయంత్రం దీపం కోసం అని చెప్పేసి, అంటే ఎలాగో గిన్నెలు అవి క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పేసి దేవుడి సామాన్లు అన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసుకుంటాను కదా, అలాగే క్లీన్ చేస్తాను. మొత్తానికైతే ఈ పని అయిపోయింది. ఈ రోజు డిషెస్ చూశారు కదా. ఇంకా నైట్ అన్నీ ఎందుకు క్లీన్ చేస్తానంటే, ఇంకా నైట్ ఇడ్లీ రుబ్బు ఉంది కాబట్టి ఒక కూర చేస్తే చాలు, బొంబాయి చట్నీ చేస్తే చాలు, ఇంకేం అవసరం లేదని అన్నీ క్లియర్ చేస్తాను. మీరు చూశారు కదా, ఎవరైతే నాకు గుర్తు చేశారో ఈ వరబిల్లల కోసం వాడైతే వచ్చాడు. చక్కగా వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరు వచ్చారు. నైట్ మా ఇంట్లో ఈవినింగ్ వాళ్ళతో అలా టైంపాస్ అయిపోయింది. వాడు కూడా పుష్టిగా తిన్నాడు అనమాట. ఇంకా మీరు కూడా ఈ వరబిల్లలు అనేది లేదా పెసర బిల్లలు అనేది ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చేటో నాకు కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ ఇదండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.